Machilipatnam beach ఫెస్టివల్కి వచ్చే పర్యాటకుల కోసం ప్రభుత్వం హెలీ రైడ్ వంటి ప్రత్యేక సదుపాయాలను కల్పించింది. ఈ హెలీ రైడ్ ద్వారా ఆ మచిలీపట్నం బీచ్ అందాలను తిలకిస్తున్న పర్యాటకులు ఆహ్లాదం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో కోస్టల్ తీర ప్రాంతం ఉన్న సరైన వసతులు లేకపోవడంతో పర్యాటకంగా వెనుకబడింది. అయితే ఆ ప్రభుత్వం ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహించడంతో పాటు హెలీ రైడ్ వంటి సదుపాయాలను కల్పించడంతో పర్యాటకంగా ముందుకెళ్తున్న ఆశ జిల్లా వాసుల్లో నెలకొంది. ప్రస్తుతం మనతో జనసేన నేత ఆర్కే ఉన్నారు, ఆయనతో మాట్లాడుతూ సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ బీచ్ ఫెస్టివల్ మచిలీపట్నంలో నిర్వహిస్తున్నారు?
మచిలీపట్నంలో ఎందుకంటే ఇలాంటి వాతావరణం ఒక టూరిజం ప్లేస్ లాగా చేయగలిగారు. దీనికి నెల రోజులు బట్టి బాగా కష్టపడి ఇంత గొప్పగా ఏర్పాట్లు చేశారు. దీనివల్ల మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఎంతో చక్కగా వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. పిల్లలతో పెద్దలు అందరూ రావడం, రకరకాల ఫుడ్, రకరకాల అన్నీ కూడా ఏర్పాటు చేశారు. మచిలీపట్నానికి దుర్గేష్ గారు ఫస్ట్ ఈసారి డిపిఆర్ తయారు చేసి మొట్టమొదటగా మచిలీపట్నంలో ఈ యొక్క టూరిజం ప్లేస్ డెవలప్ చేస్తాం, టూరిజానికి కావాల్సినటువంటి మంచి మంచి హోటల్స్, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా వచ్చేటట్టుగా మేము ఏర్పాటు చేస్తామని మాటిచ్చారు. అవన్నీ కూడా మచిలీపట్నం జరిగితే మచిలీపట్నం చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో టూరిజం డెవలప్ చేస్తున్నారు. ఇదే కాకుండా మచిలీపట్నానికి దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది, మచిలీపట్నానికి దగ్గరలో అమరావతి ఉంది, అలాగే పోర్ట్ రెడీ చేస్తున్నారు. రైలు మార్గం, రోడ్డు మార్గం ఉన్నటువంటి ప్లేస్ కనుక మచిలీపట్నం చాలా మంచి వాతావరణం ఉందని ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైట్, మొత్తంగా ఒకవైపు ప్రకృతి అందాలు, మరొక వైపు సాగర తీరం. ఈ హెలీ రైడ్ నుంచి చూసిన పర్యాటకులు కొత్త అనుభూతికి లోనవుతున్నారు. ఎందుకంటే ఈ బీచ్ ఫెస్టివల్ రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ బీచ్ బీచ్ని అభివృద్ధి చేయకపోవడంతో గత ఐదేళ్లు కూడా అభివృద్ధి నోచుకొని మచిలీపట్నం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు రోజుల పాటు ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తుంది. మచిలీపట్నం సహజసిద్ధంగా ఏర్పడిన ఆ పోర్టుగా పోర్టు నిర్మాణం అయితే జరుగు కొత్తగా పోర్టు నిర్మాణం జరుగుతుంది. మరొక వైపు బీచ్ ఫెస్టివల్కి ఏర్పాటు చేసిన ఏర్పాట్లకు విహంగ వీక్షణం ద్వారా వీక్షించిన పర్యాటకులు కొత్త అనుభూతికి లోనవుతున్నారు. ప్రకృతి సిద్ధంగా కూడా చాలా అందంగా ఈ ఈ Machilipatnam Beach Festival అనేది కనబడుతుంది. పర్యాటకులు కొత్త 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 అనుభూతికి లోనవుతున్న నేపథ్యంలో ఈ బీచ్ ఫెస్టివల్ అనేది ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తే ఆ మచిలీపట్నం బీచ్ అనేది అటు పర్యాటకంగా కూడా కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాలి. మరొక వైపు ఈ మచిలీపట్నాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహించడం సంతోషంగా ఉందంటూ కూడా పర్యాటకులు చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో Srinivas, ETV news, Machilipatnam beach నుంచి కృష్ణా జిల్లా.